M D H Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
M D H M D H.
Fourth topic చూద్దాం. తెలంగాణలో సివిల్ కాంట్రాక్టర్స్ పెండింగ్ బిల్లుల వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారుతోంది. పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయాలంటూ గత కొన్నేళ్లుగా ఆందోళన చేస్తున్న సివిల్ కాంట్రాక్టర్స్ ఇప్పుడు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని తెలంగాణ సివిల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. రెండేళ్లుగా ఐదు వందల ఐదు కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నట్లు లేఖలో తెలిపింది. ఇక ఏ ఏ శాఖల్లో ఎన్ని కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయో లేఖలో స్పష్టం చేశారు సివిల్ కాంట్రాక్టర్స్. ఆర్అండ్బి శాఖలో వంద కోట్లు, పంచాయతీరాజ్ శాఖలో అరవై ఐదు కోట్లు, మున్సిపల్ శాఖలో డెబ్బై ఐదు కోట్లు, ఐబీ డిపార్ట్మెంట్లో అరవై ఐదు కోట్లు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వంద కోట్లు, ఆర్డబ్ల్యూఎస్ శాఖలో వంద కోట్లు, ఇలా మొత్తం ఐదు వందల ఐదు కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో తెలిపారు సివిల్ కాంట్రాక్టర్స్. చిన్న చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు కూడా పెండింగ్ పెడుతూ ఉండటంతో ఇబ్బందులు పడుతున్నామన్నారు సివిల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ నేతలు. తమ ఆవేదనని గుర్తించి ఇప్పటికైనా పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.
మాకు బిల్లు లేక గత రెండు సంవత్సరాల నుంచి, అంటే పోయిన గవర్నమెంటు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా రావాలి, దాని తర్వాత ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో కూడా చేసినటువంటి పనులు చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, ఒక కోటి రూపాయల చొప్పున లోపు ఉన్నటువంటి కాంట్రాక్టర్లు దాదాపు ఒక ఐదారు వేల మంది ఉంటాము. మా సాధక బాధలు మరి గవర్నమెంట్ గుర్తించి బిల్లులు చెల్లించాలని చెప్పి వారిని సవినయంగా కోరుతున్నాము.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, చెప్పండి, గతంలో కూడా సివిల్ కాంట్రాక్టర్స్ ఇదే అంశానికి సంబంధించి ఆందోళన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా సీఎంకే లేఖ రాశారు. దీనిపై ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది? లేఖలో ఏ అంశాలను ప్రస్తావించారు వాళ్ళు?
ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత దాని తర్వాత ఒక ప్రకటన కూడా చేసింది. ఐదు వందల కోట్ల రూపాయలు ఏవైతే కోటి రూపాయల కంటే తక్కువగా ఉన్న బిల్లులు ఉన్నాయో వాటిని చెల్లింపులు చేస్తామని. కాకపోతే దాన్ని కార్యరూపం దాల్చకపోవడంతోనే సివిల్ కాంట్రాక్టర్స్ అందరూ కూడా గతంలో ఒకసారి భట్టి విక్రమార్క ఛాంబర్ ముందు ఆందోళన చేశారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. లేఖ రాసిన తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. దానిలో భాగంగానే వాళ్ళు చెప్తుంది, చాలామంది ఆరు వేల మంది వరకు దాదాపు పది లక్షల వరకు బిల్లులతో పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. దాంతోపాటుగా వీళ్ళందరిపైన ఆధారపడిన కార్మికుల జీవితాలు చాలా గందరగోళంగా మారాయి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఐదు వందల ఐదు కోట్లున్నాయి. దీనిలో ఆర్డబ్ల్యూఎస్ అట్లాగే మున్సిపల్, పంచాయతీరాజ్ ఇట్లాంటి డిపార్ట్మెంట్స్లలో ఎక్కువగా పెండింగ్లో ఉన్నాయి. వెంటనే చెల్లించాలంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. దాంతోపాటుగా చాలాసార్లు రిప్రజెంట్ చేశాం. ఇప్పుడు సీఎస్గా ఉన్న అప్పటి special chief secretary finance Ramakrishnarao గారు కూడా మేము రిప్రజెంట్ చేశాము. ఇప్పుడు అప్పుడు అంటూ మాటలు దాటేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు దానిపైన క్లారిటీ ఇవ్వట్లేదు అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. సో దీని దీనిలో భాగంగానే అంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ గతంలో అసెంబ్లీలో కూడా బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఈ అంశాన్ని లేవనెత్తారు. కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు అని చెప్పారు. కాకపోతే దీనిపైన ప్రభుత్వం విడుదల చేస్తుందని ప్రకటించినప్పటికీ ఏప్రిల్లో ప్రకటించారు, ఏప్రిల్లో దీనిపైన ఒక ప్రకటన చేశారు. కాకపోతే అది ఇంప్లిమెంటేషన్లోకి రాకపోవడంతోనే కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ ఈరోజు సెక్రటరియట్కి వచ్చింది. మళ్ళీ అవసరమైతే దీనిపైన ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఒకటే చెప్తుంది, దీనిపైన పూర్తి స్థాయిలో జరిగిన వర్క్స్ అన్ని కూడా ఏవైతే బిల్లులు ఉన్నాయో వాటన్ని పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత డెఫినెట్గా మంజూరు చేస్తామని చెప్తుంది. సో దీంట్లో భాగంగానే మొదటగా చిన్న పనులు ఏవైతే పది లక్షల లోపున్న బిల్లులు, దాని తర్వాత ఇరవై ఐదు లక్షల లోపున్న బిల్లులు, యాభై లక్షలు, కోటి రూపాయలు ఇట్లా విడతల వారీగా చెల్లిస్తామనేది ప్రభుత్వ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. సో దాని ప్రకారమే మమ్మల్ని అయినా పిలిచి మాట్లాడాలి కదా అనేది కాంట్రాక్టర్స్ అసోసియేషన్ చెప్తుంది. సో ఇదైతే కొంత చిలికి చిలికి గానివానగానే మారే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Prabhakar.